కోవిడ్ సెకండ్ వేవ్ మా లైఫ్‌ని తలకిందులు చేస్తుందని అప్పుడు మాకు తెలీదు. పోస్ట్ కోవిడ్ లంగ్ ఫైబ్రోసిస్ అనే కండిషన్‌కి గురవ్వడం వల్ల ఇంకా ఫైనల్‌గా లంగ్ ట్రాన్స్‌ప్లాంట్ ఒక్కటే సొల్యూషన్ అనేది చెప్పారు. మా వె వెల్ విషర్స్ చెప్పింది ఏంటంటే, గవర్నమెంట్‌ని అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా మీకు సాయం దొరుకుతుంది అని చెప్పారు. మినిస్టర్ గారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్లారు. సో, సీఎం గారు ఇమ్మీడియేట్‌గా ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇంత కష్టపడి ఆనెస్ట్‌గా పనిచేస్తున్న డాక్టర్స్ ఈరోజు కోవిడ్ వల్ల చనిపోయే పరిస్థితి ఖచ్చితంగా రాకూడదు. గవర్నమెంట్ అండగా నిలబడుతుందని వెంటనే భాస్కర్ ట్రీట్మెంట్‌కి అవసరమైన ఎంత అయితే అంత గవర్నమెంట్ భరిస్తుంది అని మాట ఇచ్చారు. అది దాదాపు కోటి పదిహేడు లక్షలకు అయింది తనకి. సో, ఆ మొత్తం అమౌంట్ కూడా గవర్నమెంటే పే చేసింది. మేము మళ్ళీ నార్మల్‌గా మా లైఫ్ లీడ్ చేస్తున్నామంటే అది కేవలం సీఎం గారి చలవే. Thank you so much.